Hi friends, Andhrapradesh మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టెట్ DSC అభ్యర్థులు, ఈరోజు andhrapradesh అభ్యర్థులకు మంచి శుభ పరిణామం. క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది. క్యాబినెట్ మీటింగ్లో పదహారు వేల అదే పైసలు ఉన్నటువంటి ఆ పోస్ట్ మనం ఏదైతే మొదటి సంతకం చేశారో ఆ పోస్ట్ మొత్తం అప్రూవల్ ఆమోదం జరిగింది. ఆమోదం జరిగి జూలై ఒకటో తారీఖు నుంచి ప్రాసెస్ స్టార్ట్ చేయమని ఇవ్వడం జరిగిందన్నమాట. కాబట్టి మీ గవర్నమెంట్ నుంచి అయితే మీకు అథారిటీగా వచ్చేసింది. మీరు ఎప్పటి నుంచి చాలా కేర్ఫుల్గా ఉండాలి మీరు. ఎందుకంటే నా యొక్క లక్ష్యం ఏంటంటే anupublications నుండి దాదాపు డెబ్బై అరవై పర్సెంట్ పోస్టులు తీసుకురావాలనేటటువంటి తీసుకురావాలి అనేటటువంటి నా యొక్క అభిలాష, నా కోరిక, నా కృషి. సో మీరు కూడా దీనికి సపోర్ట్గా ఉండాలి, సపోర్టివ్గా ఉండాలి, నాతో చేయగలపాలి. మన టీం మీకు ఎప్పటికప్పుడు వర్క్ చేస్తుంది. బుక్స్ పరంగా కానీ, తెలుగు మీడియం కానీ, ఇంగ్లీష్ మీడియం కానీ, అదేవిధంగా వీడియోస్ రూపంలో కానీ, టెస్ట్ల రూపంలో కానీ, ఈ విధంగా మీకు మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వర్క్ మీ ముందుకు తీసుకొస్తుంది అన్నమాట. ఈరోజు ఆరు గంటల live ఉంటుంది. లైవ్లో ఇంకా మీకు కూలంకుషంగా ఇంకా ఏమేమి జరిగినాయి ఏంటి అనేటటువంటిది ఇంకా అఫీషియల్స్ ఎవరైతే ఎవ ఇంకా తెలుసుకుని లైవ్లో మీకు ఎప్పటికప్పుడు నేను చెప్తాను. అయితే ఇప్పుడు ఇక్కడ రెండు ప్రాసెస్ జరిగినాయి. టెట్ పెట్టాలనేటటువంటి ఒక ప్రతిపాదన వెళ్ళింది, టెట్ లేకోకుండా DSC ఇవ్వాలనేటటువంటి ఒక ప్రతిపాదన. అయితే మీరు ఏది పెట్టినా సరే టెట్ ఒకవేళ టెట్ క్వాలిఫై కాని వాళ్ళు టెట్ రాసుకుంటారు. DSC టెట్ అయిపోయి మంచి మార్కులు సంపాదించిన వాళ్ళు మళ్ళీ టెట్ అప్లై చేయండి. మళ్ళీ సేమ్ సిలబస్, మొత్తం సేమ్ సిలబస్, కొత్త పుస్తకాలు, ప్రజెంట్ ఉన్నటువంటి బుక్స్ మాత్రం చదవాలి. Don't worry. అందువల్ల మీకు ఎప్పటికప్పుడు మీకు బుక్స్ కూడా అందిస్తున్నాము. మీ ప్రతిరోజు ఇంకా ప్రింట్ వచ్చేసి ఫుల్ స్టాక్ పెడుతున్నాము. ఎందుకంటే దరిదాపు రోజుకు ఒక ఇప్పుడు ఒక నాలుగైదు వందల మంది ఆర్డర్ తెచ్చుకుంటున్నారు. anupublications ఆఫీస్ నుంచే మీకు పంపిస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా రెడీగా ఉండండి. andhrapradesh అండ్ తెలంగాణ రాష్ట్రంలో మన anupublications బుక్స్ ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు మాత్రమే మంచి స్థాయిలో ఉంటున్నారు, ముందంజలో ఉంటున్నారు ప్రతి జిల్లాలో. అది అందువల్ల live కూడా చాలా మంది వచ్చేసి అప్పటికప్పుడే బుక్స్ కూడా ఆర్డర్ చేస్తున్నారు. కాబట్టి నేను మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మంచి ఫ్యాకల్టీని తీసుకొచ్చి మీకు చెప్పిస్తాను. స్కూల్ అసిస్టెంట్లు, అదేవిధంగా ఎస్జిటి, ఇవన్నీ కూడా మీ ముందుకి తీసుకొస్తున్నాను. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మా తరపున ఎలాంటి లోపం లేకుండా మేము చేస్తున్నాము. మీరు కూడా రెండు చేతులు కలిసినప్పుడే క్లాప్స్ చప్పట్లు వస్తాయి, సౌండ్ వస్తుంది. అందువల్ల మీరు మేము ఇద్దరము కలిస్తే then ఆటోమేటిక్గా మీకు జాబ్ వస్తుంది. మీకు జాబ్ రావడం వల్ల మీకు మీరు సెటిల్ అవటం, అదేవిధంగా మీ తల్లిదండ్రులకు ఆసరాగా ఉండటం, మీ భార్య బిడ్డలకు ఆసరాగా ఉండడం, అను పబ్లికేషన్ కూడా మంచి నేమ్ రావడం జరుగుతుంది. ఫలితంగా నెక్స్ట్ న్యూ జనరేషన్ మీ జూనియర్స్ ఎప్పటికప్పుడు అను పబ్లికేషన్ వచ్చి నేర్చుకుంటారన్నమాట. అందువల్ల మీరు ఎక్కువ సెవెంటీ ఎయిటీ నై అవసరమైతే నైంటీ పర్సెంట్ ఆఫ్ పోస్టులు అను పబ్లికేషన్ నుంచి రావాలనేటటువంటి టార్గెట్ పెట్టుకున్నాం. కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించండి. చాలా మంది సహకరిస్తారు, చెప్పిన వెంటనే అందరూ వస్తున్నారు, రాష్ట్రంలో నలుమూల నుంచి వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఈ ఆరు నెలలు డిసెంబర్ పదహారు కల్లా కంప్లీట్ చేయాలని ఇవ్వడం జరిగింది అనమాట. కాబట్టి ఒకవేళ టెట్ పెట్టినా నెల పదిహేను రోజులు టెట్ అయిపోతుంది, రెండు నెలల టెట్ అయిపోతుంది. టెట్ అనేది DSC ఒక ప్రాసెస్, ఒక భాగం మాత్రమే. టెట్ అనే మీరు చాలా మంది ఏమి తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారండి, కనీస జ్ఞానం కూడా లేదు మనకి, కనీస జ్ఞానం కూడా లేదు. టెట్ సిలబస్ వేరంటున్నారు, DSC సిలబస్ వేరంటున్నారు. టెట్ ఇప్పుడు మెథడాలజీ చూస్తున్నామండి, మెథడాలజీ సేమ్, కంటెంట్ తీసుకున్నాం, మూడు కంటెంట్లు సైన్స్, సోషల్, మ్యాథ్స్ సేమ్. మీకు టెట్లో ఉంటాయి, DSCలో ఉంటాయి. అదేవిధంగా ఇంగ్లీష్ టెట్లో ఉంటుంది, DSC ఉంటుంది. సైకాలజీ టెట్లో ఉంటుంది, DSCలో ఉంటుంది. నెక్స్ట్ తెలుగు టెట్లో సేమ్ సిలబస్, టెట్లో ఉంటుంది, DSCలో ఉంటుంది. మరి ఇంకేంటి ప్రాబ్లం? ఇంకేందా ప్రాబ్లం? జీకే గారు అంటే బస్సు DSCలో ఉంటుంది. కాబట్టి ఎందుకు మీరు వరి అవుతారు? టెట్ అనగానే భయపడిపోతారు, లేదా DSC అనగానే టెట్ లేకపోతే భయపడిపోతారు అంటారు. ఎందుకు? టెట్ అనేది DSCలో ఒక భాగమే అని గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు DSCకి చదివితే చాలు, టెట్ ఆటోమేటిక్ వచ్చేస్తుంది. సివిల్స్ చదివితే గ్రూప్ వన్ వస్తుంది, గ్రూప్ వన్ చదివితే గ్రూప్ టూ, ఇట్లా ఒక కొన్ని ఉన్నాయన్నమాట. కాబట్టి ఈరోజు ఆరు గంటలకి live ఉంటుంది. కనీసం ఒక పదివేల మంది లైవ్లోకి రావాలి. పదివేల మంది నేను చెప్తాను, ఇంకా నేను కనుక్కుని ఇంకా ఏమేం జరుగుతుంది ఏంటనేది గవర్నమెంట్కి అంటే ఆఫీస్కి ఫోన్ చేసి ఇంకా కనుక్కుని నేను చెప్తాను అనమాట. కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరికి లైక్ చేయండి. ఎన్ని లైక్ చేస్తే అంత స్పీడ్గా వెళ్తుంది, ప్రతి ఒక్కరికి అందుతుంది అనమాట. అదేవిధంగా షేర్ చేయండి. అదేవిధంగా యూట్యూబ్, మెయిన్ యూట్యూబ్ యూట్యూబ్లో ఉన్న శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవద్దు. అదేవిధంగా యాప్ డౌన్లోడ్, ఎన్నో యాప్ డౌన్లోడ్స్ అవుతున్నాయి. నెక్స్ట్ ఈ విధంగా మీరు యాప్ స్టార్ ఎన్ని ఎన్ని స్టార్స్ ఉన్నాయి చూడండి యాప్లో. మన యాప్ ఎన్ని stars, four point eight, four point nine ఈ విధంగా స్టార్స్. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. నేనుండా, మీకు అండగా నేనుంటా. ఎస్, నేను ఒక రెండు DSC సాధించినటువంటి వ్యక్తిగా చెప్తున్నాను, ఒక టీచర్గా చెప్తున్నాను, ఒక పబ్లిషర్గా చెప్తున్నాను, ఒక చైర్మన్ ఎండీగా చెప్తున్నాను.
నేను మీకు అండగా ఉంటాను. మీరందరూ సెటిల్ అయిపోవాలి, మ్యాక్సిమం సెటిల్ అయిపోవాలి. Seventy eighty percent post Anu publication నుంచే వస్తున్నాయి. anupublication బుక్స్ నుంచే నైంటీ నైన్ పర్సెంట్ క్వశ్చన్స్ వస్తున్నాయి. anupublication వీడియోస్, టెస్ట్లు, నెంబర్ ఆఫ్ టెస్ట్లు, ఈ రోజు నుంచి టెస్ట్లు కూడా ఎప్పటికప్పుడు ప్లాన్ చేస్తాం. Thank you.